హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? ఈరోజు అయితే నేను మీ ముందుకు ఒక కొత్త కుకింగ్ వీడియోతో వచ్చేసాను. ఏంటంటే మనం మినపప్పు అప్పడాలు ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇది మనమైతే కిరాణా కొట్టుల్లో లేకపోతే జనరల్ స్టోర్స్లోనైతే అప్పడాల ప్యాకెట్ అన్నది కొనుక్కుంటాము. సో అలా కొనుక్కోకుండా మనం ఇంట్లోనే అయితే తయారు చేసుకునేటట్టుగా నేనైతే మీకు మినపప్పడాలు అయితే ఎలా తయారు చేసుకోవాలో మీకు అయితే చెప్తున్నాను. సో వీడియోలో చూసారు కదా, ఒక అప్పడం వేస్తే మనకి ఎంత మంచిగా అయితే పొంగు అయితే కనబడుతుందో. సో అలా తయారు చేసుకోవాలంటే ముందుగా మన ఛానల్ని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు ఇంకెందుకు లేటు, మనం ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాము. సో మీరు మినపప్పు అప్పడాల కోసం మీరైతే ఫస్ట్ మినపప్పు అయితే తీసుకోవాలి. ఈ మినపప్పును అంతా కూడా మనమైతే ఇప్పుడు మిక్సీ అనేది పట్టేసుకోవాలి. సో మిక్సీ గిన్నెలోకి మనం మొత్తం మినపప్పు అంతా కూడా వేసుకొని అయితే మనం ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం కూడా మిక్సీ అనేది పట్టేసిన తర్వాత మనకైతే వైట్ కలర్గా అయితే మనకు వస్తుంది. సో చూసారు కదా, దీన్ని అయితే మనం ఇప్పుడు ఒక పెద్ద గిన్నె అయితే తీసుకుందాము. సో గిన్నె తీసుకున్నాం కాబట్టి దీంట్లోకి మనం ఇప్పుడు జల్లెడ తీసుకోవాలి. సో జల్లెడ ఎందుకంటే మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా కూడా కొద్ది కొద్దిగా వేసి అయితే మనం జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద ఉండల్లాగా కానీ ఏమైనా ఉంటే మనకైతే అప్పడాలు వేసుకునేటప్పుడు రాకుండా ఉండడం కోసం మనమైతే జల్లెడ పట్టుకుంటూ అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా మన దగ్గర ఉన్న మిక్సీలో ఉన్న మిశ్రమం అంతా వేసుకుంటే, సో చూసారు కదా, ఈ ఎల్లో ఎల్లోగా కొద్ది మట్టిలాగా అయితే కనబడుతుంది కదా, అదైతే మనకి అవసరం లేని పార్ట్. సో అందుకు మనం అయితే జల్లెడని పడతాము. సో ఇప్పుడు అదంతా పడేసిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడంత ఉప్పు, అలాగే మనం ఇప్పుడు వంట సోడా అన్నది యాడ్ చేసుకుందాము. సో చూసారు కదా, ఈ రెండు వేస్తాం కాబట్టి ఒకసారి మనం అయితే బాగా అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా మన పిండి అన్నది సాఫ్ట్గా అయితే ఉండడం కోసం మనమైతే ఫస్ట్ చపాతీ పిండిలాగా అయితే మనం తయారు చేసుకోవాలి. సో మనకు కావాల్సినప్పుడు అయితే మనం నీళ్ళు అన్నది యాడ్ చేసుకోవాలి. సో మరీ ఎక్కువగా తక్కువగా వేసుకోకుండా మీడియంగా అయితే మనం ఇప్పుడు నీళ్ళు అన్నది యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా అయితే కలుపుకొని దీంట్లోకి మీరు ఒక వన్ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకొని అయితే దీన్ని మనం మొత్తం కూడా బాల్ లాగా అయితే చుట్టేయండి. సో మీరు ఈ విధంగా బాల్ లాగా అయితే మొత్తం చుట్టేసిన తర్వాత మీ ఇంట్లో రోకల బండి ఉంటుంది కదా ఫ్రెండ్స్, రోకల బండితో మీరైతే దీన్ని గట్టిగా కొట్టారనుకోండి, అప్పుడు మన అప్పడాలు అనేది సాఫ్ట్గా స్మూత్గా వచ్చి అయితే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మన దగ్గర ఉన్న బలంతో మొత్తం కూర మనం ఈ పిండి అంతా కూడా గట్టిగా అయితే కొట్టాలి. గట్టిగా కొట్టడం వల్ల మన అప్పడాలు తయారు చేసుకున్నప్పుడు చాలా చాలా సాఫ్ట్గా ఉండి అయితే బాగుంటుంది. నేను చెప్పినట్టు కనుక మీరైతే కరెక్ట్గా అయితే అనాలిసిస్ చేశారనుకోండి, అంత బాగా మీకు అంత మంచి అప్పడాలు అనేది వస్తుంది. సో చూసారు కదా, నూనెలో వేయగానే మనకైతే మంచిగా అయితే పొంగిపోతుంది. సో నేను చెప్పినట్టు చేశాను అనుకోండి, మీకు ఇది ఇంకా అప్పడాలు అన్నది కొనాల్సిన అవసరం లేదు. సో ఇంట్లోనే అన్నది తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మీరైతే రోకలి బండితో గట్టిగా కొట్టేశారు కదా, సో మనకైతే ఇలా ఉండాలి. సో మనకు పిండి కూర కొద్ది సాఫ్ట్గా అయిపోయింది కాబట్టి సో చపాతీ పిండిలాగా అయితే మనం చుట్టేసుకుందాం. ఇవి ఇప్పుడు ఇప్పుడు చుట్టేసుకున్నాం కాబట్టి దీంట్లోకి మీరైతే కొన్ని బాల్స్ కింద అయితే తీసుకోవాలి. సో మీరు ఇప్పుడు ఒక స్ట్రైట్ కర్ర ఉంటుంది కదా, దానిలాగా అయితే ఈ మినపప్పు పిండిని అయితే మీరు ఇప్పుడు ఒత్తుకోవాలి. సో మీరు ఇప్పుడు ఒక చాక్ తీసుకొని అన్నీ కూడా ఈక్వల్ సైజులాగా అయితే కట్ చేసుకున్నారనుకోండి, మనం అప్పడాలు వేసేటప్పుడు కూడా అన్నీ ఈక్వల్గానే ఉంటుంది. ఒకటి పెద్దది అయిపోదు, చిన్నది అయిపోదు.
సో ఈ విధంగా మీరైతే మొత్తం కూర తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు మీరు ఒక ప్లెయిన్ సర్ఫేస్లో ఈ రౌండ్గా మనం ఒక బాల్లా షేప్ని అయితే తీసుకొని దాని మీద మీరైతే బియ్యం పిండి అయితే వేసుకోవాలి. సో బియ్యం పిండి వేస్తూ మనమైతే ఇప్పుడు చపాతీ పిండిది ఇలాగ అనుకునే దాంతో మనమైతే చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇవి మినప్పప్పు కాబట్టి మనకైతే ఇది పర్ఫెక్ట్ సర్కిల్ రాదు కాబట్టి మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఒక మూత ఉంటుంది కదా ఫ్రెండ్స్, సో ఒక పెద్ద మూత దాంతో అయితే మీరు ఇప్పుడు అప్పడాలు ఒకే సైజులో రావడం కోసం అయితే సర్కిల్ షేప్లో అయితే మీరు తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా ఈ వీడియోలోనే. సో మనకైతే మొత్తం చేసిన తర్వాత కొద్దిగా పెద్ద చేయండి. సో పెద్ద చేసిన తర్వాత మీరైతే ఒక మూత సహాయంతో మనకి కంప్లీట్గా సర్కిల్ వచ్చేలాగా మనమైతే తయారు చేసుకొని ఇప్పుడు మీరైతే ఒక క్లాత్ తీసుకొని దాంట్లోకి అయితే మనం అప్పడాలు అన్న కూర ఇలాగైతే వేసుకోవచ్చు. సో ఈ విధంగా నేను రెండోది చూపిస్తున్నాను. సో మనం చాక్తో కట్ చేసాం కదా, దాన్ని ఒకటి తీసుకొని ఇప్పుడు మనమైతే బియ్యం పిండి మొత్తం కూర మనమైతే జల్లుకొని మనం ఈ విధంగా మనం సర్కిల్ లాగా అయితే మనం ఇప్పుడు ఒక మూతతో చేసుకుంటే సరిపోతుంది. సో మనకైతే సాఫ్ట్ సాఫ్ట్ అప్పడాలు అయితే రెడీ అయిపోతుంది. సో ఇవైతే మనం ఫస్ట్ దీన్ని ఆరబెట్టాలి కాబట్టి ఆరబెట్టడం కూడా మనకైతే పని ఉండదు. సో ఫ్యాన్ కింద అయితే ఒక సిక్స్ అవర్స్ అయితే సరిపోతుంది. సో ఎండ ఉందైతే ఇంకా పర్లేదు, ఒక త్రీ అవర్స్లో అయితే అయిపోతుంది. సో మేమైతే ఫ్యాన్ కింద అయితే పెట్టాం ఫ్రెండ్స్. సో మాకైతే చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. కంపల్సరీగా ట్రై చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. సో ఈ విధంగా మనమైతే మొత్తం కూర అన్నీ కూడా పర్ఫెక్ట్ షేప్స్లో అయితే మనకైతే అప్పడాలు అన్నది వచ్చాయి కాబట్టి సో సిక్స్ అవర్స్ తర్వాత చూద్దాము ఇది ఎలాగున్నాయో ఏమో. సో ఇదైతే మాకు ఇప్పుడు ఇలా వదిలేసాం ఫ్రెండ్స్ మేము ఫ్యాన్ కింద. సో సిక్స్ అవర్స్ తర్వాత చూస్తే మనకైతే అప్పడాలన్నీ కూడా మనకైతే బాగున్నాయి. సో మనకైతే ఈ విధంగా మనకి వచ్చేసాయి కాబట్టి అన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము. సో చూసారు కదా, మేమైతే ఒక సిక్స్ అవర్స్ తర్వాత తీసాము. సో ఇప్పుడు మీరైతే గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఇవి ఎలాగొచ్చాయి మీకైతే ఇప్పుడు చూపిస్తాను. సో గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత నూనె అయితే యాడ్ చేసుకోండి. సో నూనె వేసుకున్న తర్వాత సో మీరైతే ఎండబెట్టారు కదా అప్పడాలన్నింటిని కూడా ఇప్పుడైతే ఫ్రై చేసుకున్నారు అనుకోండి. చూసారు కదా మనకైతే ఎంత బాగా పొంగు అయితే వచ్చిందో. సో అచ్చం మనం అప్పడాలు ఎలా బయట కొనుక్కుంటామో అలాగే మనమైతే ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా అప్పడాలన్నీ కూడా వేసుకోవచ్చు. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది ఒక్కొక్క అప్పడం కూడా. దీన్ని అయితే మనం పప్పులోకి, పెరుగులోకి, పచ్చళ్ళలోకి అప్పడాలు కనుక తిన్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకి అప్పడాలు ఒకటేస్తే పొంగిపోయి అయితే మనకి చాలా బాగా అయితే వచ్చాయి. సో మనకైతే పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. మీరు అందరూ కూడా దీన్ని అయితే కంపల్సరీగా అయితే ట్రై చేయండి. సో ఈ విధంగా మీరు మొత్తం కూడా అప్పడాలన్నింటిని కూడా ఫ్రై చేసుకున్నారు కాబట్టి సో మనమైతే ఈ మినప్పప్పు అప్పడాలు అన్నవి కంప్లీట్గా అయితే మనం ఇప్పుడు తయారు చేసేసుకున్నాము. సో ఇలా అయితే మేము రోజు అయితే వాడుకున్నాము. సో అప్పడాలు అయిపోయినప్పుడు మీరు జనరల్ స్టోర్స్కి వెళ్ళిపోకుండా ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. హోప్ మా వీడియో అందరికీ మీకు నచ్చినట్టయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. సో దీన్ని అందరికీ షేర్ చేశారు అనుకోండి, సో ఇంట్లోనే హెల్తీ ఫుడ్కి అయితే అందరూ కూడా అలవాటు పడతారు.
సో ఓకే కదా, మళ్ళీ ఇంకో వ్లాగ్లోనూ కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. సో చూసారు కదా, మనం ఇలాగ అనగానే మొత్తం అప్పడాలన్నీ కూడా మనకైతే క్రంచీ క్రంచీగా ఉండేది చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో మంచి వ్లాగ్లోనూ కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.